హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకా సజెషన్కి వెళ్తుంది. సో నన్ను ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే మీకు యూస్ఫుల్ అయ్యే కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. టిప్ నెంబర్ వన్, అసలే మన ఆడవాళ్ళకి బంగారం అంటే పిచ్చి. ఉన్న బంగారం పోతే మళ్ళీ కొనుక్కోలేం కూడా. ఇప్పుడు బంగారం రేటు కూడా మామూలుగా లేదు. ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు పిల్లలకు కానీ మనం కానీ బంగారు కమ్మలు పెట్టుకున్నప్పుడు దిమ్మలు అనేవి కొన్ని లూజ్ ఉంటాయి, కొన్ని టైట్గా ఉంటాయి. సో లూజ్ ఉన్నప్పుడు ఏంటంటే ఊక కమ్మ ఉన్నదా పోయిందా అని మనం వెనక ఊక చేయబెట్టి చెక్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి టెన్షన్ పడకుండా ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి. మీరు చాలా రకాలుగా టిప్స్ యూజ్ చేసి ఉంటారు కదా, ఇదైతే చాలా వర్క్ అవుతుంది. నేను ఇలా చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఏం లేదండి, మన ఆడవాళ్ళ దగ్గర ఏదో ఒక నెయిల్ పాలిష్ ఉంటుంది కదా కామన్గా. సో దిమ్మకు అనేది కొంచెం పెట్టండి, అది ఆరిన తర్వాత మళ్ళీ పెట్టండి. మీరే చూస్తారు రిజల్ట్. బిఫోర్కి ఆఫ్టర్కి చాలా టైట్ అవుతుంది నెయిల్ పాలిష్ పెట్టిన తర్వాత. సో బంగారు కమ్మలు దిమ్మలు టైట్ ఉంటే పోతాయి అన్న టెన్షన్ కూడా ఉండదు కదా. సో ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ టూ, మనం ఇంట్లోకి పల్లీలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి స్టోర్ చేసుకున్న తర్వాత పురుగులు పట్టడం, లేదంటే ఉండలు ఉండలు కావడం, ఇంకా బ్యాడ్ స్మెల్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, వర్క్ అవుతుంది. ఫస్ట్ మనం పల్లీలు పోసుకునేది అంటే మీ దగ్గర ఏ జార్ కంటెంట్ ఉన్నా సరే అవి మంచిగా నీట్గా కడుక్కొని తడి లేకుండా అయితే ఉంచుకొని ఆరిన తర్వాత డబ్బాలో పల్లీలన్నీ పోసుకోవాలి. ఇంకా మనం వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి అన్నీ తీసుకున్న తర్వాత ఈ కాడలు అనేవి మనం పడేస్తూ ఉంటాము. అవి పడేయకుండా ఇలా పల్లీల మధ్యలో పెట్టండి. అంటే మీరు తీసుకునే పల్లీల క్వాంటిటీ బట్టి పెట్టుకోండి. నేను ఇక్కడ తక్కువ పల్లీలు తీసుకున్నాను కాబట్టి రెండు మూడు మాత్రమే పెట్టుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ పల్లీలు తీసుకుంటే ఐదారు పెట్టుకున్నా ఏం కాదు. ఈ వెల్లుల్లి స్మెల్కి పురుగులు అనేవి పట్టవు. టిప్ నెంబర్ త్రీ, మన ఆడవాళ్ళు చైన్స్ చేసుకున్నప్పుడు అవి గోల్డ్ కానీ లేదా రోల్డ్ గోల్డ్ కానీ ఏ వేసుకున్నా సరే మెడ అనేది బాగా నల్లగా అవుతూ ఉంటుంది కదా. సో ఆ నలుపు అనేది పోవాలంటే ఇలా అయితే చేయండి. ఒక హాఫ్ లెమన్ తీసుకొని దానిపైన హాఫ్ కొంచెం అంటే కొంచెం కాఫీ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరే వేసుకోండి, ఇది వేసుకోవాలని ఏం లేదు. తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు మెడ పైన మంచి స్క్రబ్బర్ లాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మసాజ్ చేసుకోవాలి. అలా వీక్లీ త్రీ టైమ్స్ చేసినా కూడా మన మెడ మీద నలుపు అనేది స్లో స్లోగా తగ్గుతూ వస్తుంది. రిజల్ట్ మీరే చూస్తారు. సో ఇక్కడ చూసారు కదా బిఫోర్కి ఆఫ్టర్కి. టిప్ నెంబర్ ఫోర్, మనకి దగ్గు కొన్ని కొన్ని టైమ్స్లో ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఎన్ని సిరప్స్ తాగినా అస్సలు తగ్గదు. కొన్ని టైంలో కఫం దగ్గు కూడా వస్తూ ఉంటుంది. అలా దగ్గు వచ్చినప్పుడు మనకి ఛాతీ దగ్గర గొంతు దగ్గర పెయిన్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక నాలుగైదు లవంగాలు తీసుకొని ఇలా బర్నర్ మీద డైరెక్ట్గా పెట్టి కాల్చుకోవాలి. మీకు బర్నర్ మీద పెట్టడం ఇష్టం లేకపోతే ఫోక్ స్పూన్ మీద పెట్టైనా కాల్చుకోవచ్చు. తర్వాత ఇలా చేత్తో స్మాష్ చేస్తే పౌడర్ లాగా అయిపోతుంది. పౌడర్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏ బ్రాండ్ హనీ ఉన్నా సరే కొంచెం తీసుకొని ఒక ముద్దలాగా చేసుకొని కొండ నలక దగ్గర అయితే పెట్టుకోండి. లవంగాలు ఘాటు ఉంటాయి కాబట్టి హనీ వేయడం వల్ల అయితే ఘాటు అయితే ఉండదు. ఇలా చేస్తే కఫంతో ఉన్న దగ్గైనా సరే ఈజీగా తగ్గుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, ఈ వర్షాకాలంలో బట్టలు ఆరక అవి ఇంట్లో తెచ్చేసినప్పుడు ఇల్లంతా బ్యాడ్ స్మెల్ రావడం, చిన్న చిన్న పురుగులు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఒకసారి అయితే ఈ టిప్ ట్రై చేయండి. మీ దగ్గర ఏదైనా సరే పాతదైనా కొత్తదైనా ఉంటే ఒక ప్రమిద తీసుకోండి. అందులో ఒక హాఫ్ ప్యాకెట్ ఉంటుంది కదా చిన్నది, దాంట్లోకి ఒక హాఫ్ కాఫీ పౌడర్ వేసుకోండి. ఏ ఆయిల్తోనైతే దీపం పెడతారో ఆయిల్ పెట్టుకొని దీపం అయితే పెట్టండి. ఇల్లంతా కాఫీ ఫ్లేవర్తో మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. ఒకసారి అయితే ట్రై చేయండి, వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ సిక్స్, చాలామంది ఇళ్ళల్లో కిచెన్లో ఎక్కువగా లేదంటే సెల్ఫ్లల్లో బల్లులు కానివ్వండి, బొద్దింకలు కానివ్వండి చాలా ఉంటాయి కదా. సో అవి వెళ్ళాలంటే ఇలా ట్రై చేయండి. ఈ స్ప్రే కనుక స్ప్రే చేస్తే అసలు ఒక్క బల్లి కూడా ఉండదు ఈ స్మెల్కి. స్ప్రే అయితే ఇలా రెడీ చేసుకోండి. ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం డెటాల్ వేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఏవైనా ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిపోయినాయి ఉంటే దాన్ని ఇలా పౌడర్ చేసుకోండి. ఇలా దంచుకుంటే పౌడర్ అయిపోతుంది ఈజీగా. ఆ పౌడర్ని బౌల్ అయితే వేసేసేయండి. ఆ తర్వాత పౌడర్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేయడం వల్ల ఈ పౌడర్ అనేది మనకి తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఫింగర్తో ఇలా కొంచెం మిక్స్ చేసుకుంటే మంచిగా మెల్ట్ అయిపోతుంది. ఆ లిక్విడ్ని ఒక చిన్న స్ప్రే బాటిల్ తీసుకొని స్ప్రే బాటిల్ వేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ బల్లులు ఉంటాయో ఆ ప్లేస్లో అయితే స్ప్రే చేయండి. మెయిన్గా ఈ డెటాల్ స్మెల్కి అయితే ఒక్క బల్లి కూడా ఉండదు. సో ఈ టిప్స్ అయితే యూస్ఫుల్ టిప్స్ అని అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.